విరుగుడు లేదు. ఈ రోగాలను ఎంత అణిచిపెడదాం అనుకున్నా, ఎంత ప్రయత్నించి జయించాలనుకున్నా మళ్ళీ అవి మనల్ని పట్టుకుని పీడిస్తూనే ఉంటాయి. ఈ రోగాలు అంత తేలిగ్గా ఏ ఔషధానికి శమించవట. అన్నీ విడిచిపెట్టి తపస్సు చేసుకునేవాడు కూడా బుట్టలో పడిపోతున్నారు కదటండి. ఎన్నోసార్లు చెప్పాను కదా మీకు, భవబంధాలు వద్దనుకుని సమస్త బంధాలకి అతీతంగా అరణ్యాలలో తపస్సు చేసేవాళ్ళు కూడా ఏదో ఒక బంధంలో మోహంలో పడిపోతారు. గుడిసె మీద వ్యామోహం, పిల్లల మీద వ్యామోహం, పెళ్ళాం మీద వ్యామోహం, లేదా కొత్తగా వచ్చిన స్నేహితుల మీద వ్యామోహం, ఇలా వ్యామోహంలో పడి నశించిపోతారు. ఈ ప్రపంచంలో వ్యామోహం ఇద్దరి మీదే ఉండాలట. ఒకడు గురువు, ఒకడు పరమాత్మ. ఈ ఇద్దరి మీద తప్ప ఇంకెవరి మీద వ్యామోహం ఉండకూడదు. ప్రహ్లాదుడికి హరి మీద ఉన్నంత వ్యామోహం మనకు ఉండాలి. హరి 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 అంటే హరి అన్నప్పుడు చస్తాం, లేదా గురు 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 ఆయన అన్నట్టుగా గురు భగవాన్ అనాలి. అలా అంటే గురు కటాక్షం వల్ల వాడు బాగుపడతాడు, నాశనం కాడు. ఇంకా తక్కిన బంధాలన్నీ ప్రమాదమే. భార్య మీద వ్యామోహంతో యయాతి దెబ్బతిన్నాడు. రాజ్యం మీద వ్యామోహంతో పరమ భయంకరుడి ధృతరాష్ట్రుడు వాడు కొడుకు నశించిపోయారు. కేవలం ఒక ఊర్వశి అప్సరస మీద వ్యామోహంతో పురూరవుడు నశించిపోయాడు. పెంచుకున్న లేడి, ఏదో బోడి లేడి అడవిలో దొరికింది, ఏమిటి చెప్పండి, హాయిగా తపస్సు చేసుకునేవాడికి ఇంక ఈ లేడీ లేకపోతే ఒక్క క్షణం ఉండలేక రోజుకోసారి 10 సార్లు ఫోన్లు చేసి లేడీ ఎలా ఉన్నావు, అడవిలో ఉన్నావు అని వాట్సాప్లు చేసి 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 దాని వెంటబడి చివరికి మళ్ళీ లేడీగా పుట్టాడు కర్మ. ఎవరు? జడభరతుడు. ఎన్ని కష్టాలు పట్టాడంటే ఆ తర్వాత జడభరతుడు మళ్ళీ లేడీగా పుట్టి, మళ్ళీ బ్రాహ్మడిగా పుట్టి, చివరికి ఆ కాళికాదేవికి బలవబోయి పూర్వజన్మ సుకృతం ఒకటి ఉంది కనుక మళ్ళీ బతికి బట్టకట్టాడు. ఇలా చాలామంది నశించిపోతూనే ఉంటారు. ఈ బంధాలన్నీ ప్రమాదం. ఆ బంధాలన్నిటినీ కలిపి రిపురోగములు అన్నారు. శత్రువులు రోగములు కూడా అవి, అవే శత్రువులు అవే రోగములు. ఈ దారుణమైన ఈ భయంకరమైన రోగాలని శత్రువులను ఘన అంటే చంపేవాడు. అందుకని దారుణం రిపురోగ ఘనం. కుక్కుటధ్వజం భావయే.